U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
But ఇంకేంటి అసలు మనకి చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంకేమైనా సహాయం అందుతుందా?
నాకు Hit TV మీ ముందట అడుగుతున్నాను, ఫ్రాంక్గా అడుగుతున్నాను, నాకు ఒకే ఒక హెల్ప్ కావాలి. నాకు పని ఇవ్వండి, వర్క్ ఇవ్వండి. నేను వర్క్ చేసి కష్టపడి డబ్బు సంపాదించుకుంటా, నాకు అది చాలు. నేను ప్రోగ్రామ్స్ చేస్తా, డ్యాన్స్ చేస్తా, యాంకరింగ్ చేస్తా, నాకు పని ఇవ్వండి. కానీ
ఓహో, ఏం లేదు.
నాకు ఏదైనా సరే వర్క్ కావాలి. కానీ
ఏ
నేను ఇదే కోరుకుంటా, నేను బతుకున్నంత కాలం కష్టపడి బతుకుతా, నాకు వర్క్ ఇస్తే చేసుకుంటా, ప్రోగ్రామ్స్ కానీ షూటింగ్ కానీ ఏదైనా సరే. కాలు చేతులు బాగాలేని వాళ్ళు, మంచిగా ఉన్న వాళ్ళు కూడా పని చేయరు, కష్టపడరు. నాకు వాళ్ళని చూస్తే కోపం వస్తుంది, ఎందుకు పని చేసి బతకరు, కష్టపడి బతకాలి, ఫ్యామిలీని లీడ్ చేయాలి. నాకు అలాగా పని చేసుకుని బతకాలి, కానీ నా చెయ్యి ఇలా ఉండకూడదు, ఎప్పుడు ఉండకూడదు. నాకు అదొక్కటి లైఫ్లో కోరిక. మా నాన్న ఎలా బతికాడు, నేను అలాగే ఉండాలి. Sorry ma'am.
No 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 no. ఏ ఓకే, వాటర్ తాగుతారా కొంచెం? వాటర్. సిట్ సిట్, కూర్చోండి. Darling, sweet darling, I love you. ఎవ్వరు ఎప్పుడు హెల్ప్ చేస్తారా, నాకు ఆ హెల్ప్ అందలేదు, నాకు వీళ్ళు సహాయం చేయలేదు, నాకు వాళ్ళు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అనుకునే వాళ్ళు మీరు చెప్పినట్టు చాలామంది ఉన్నారు. బట్ ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు పని మాత్రమే అడుగుతున్నారు.
నాకు వర్కే కావాలి, పని చేసి రుబాబ్గా తీసుకోవచ్చు అమౌంట్, ఎంత మాట్లాడితే అంత తీసుకో.
వర్కే కావాలి. అంతే కదా,
కానీ ఇలాగా
ఫ్రీగా వద్దు, సహాయం అలా అని కాదు, మన పనికి మనల్ని గుర్తించి మనకు వచ్చే డబ్బు ఎంతైనా పర్లేదు, పని కావాలి. సో ఇండస్ట్రీ క్రియేట్ చేయడం, అన్ని స్టోరీలు క్రియేట్ చేసినవే
ప్రతి ఒక్కరికి నేను తెలుసు, వీరయ్య గారు అమ్మాయి ఉంది అని తెలుసు, తన కష్టంలో ఉంది అని తెలుసు.
తెలుసు.
ఇప్పుడు నాకు కో ఒకసారి కోపం వచ్చి అడుగుతాను, నేను మీటింగ్స్లో కూడా చెప్తుంటా, నాకు ఏదో ఒక షూటింగ్ ఇవ్వండి, జూనియర్ ఆర్టిస్ట్గా వేసేయండి, వస్తుంది నాలుగు రూపాయలు వస్తుంది, సంపాదించుకోగలను. కానీ ఏ వర్క్ ఇవ్వకుండా ఒక ఇది వీరయ్య గారు అమ్మాయి కదా, ఆమెకి ఇస్తే క్యారెక్టర్ ఇవ్వాలి, మంచిది ఇవ్వాలి అన్న ఇది పొజిషన్లో నేను ఉన్నాను. కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. వర్క్ పోయి ఆఫీస్లో చుట్టూ తిరగలేకపోతున్నా. తిరిగితే అమ్మ మీరు రావడం ఏంటమ్మా ఆఫీస్కి, వద్దు నేను చెప్తాను, వాళ్ళ రేంజ్లో మనసులో ఉన్నాను నేను. కానీ అది కూడా నాకు బాధ అనిపిస్తుంది, వర్క్ ఇవ్వట్లేదు.
ఆ టైంకి
త్రినయని సీరియల్ నాకు నిజంగా ఎంత టూ ఇయర్స్ వర్క్ వచ్చింది నాకు. నందిని సీరియల్లో టూ ఇయర్స్ చేశాను. పని ఉన్నప్పుడు నా అంత రాని ఎవరు ఉండరు. ఏయ్ నేనే రాని అనుకొని చాలా ఎంత ధైర్యంగా ఉంటానంటే అంత ధైర్యంగా ఉంటా. ఇప్పుడు త్రినయని సీరియల్లో కూడా తెలుగులో వచ్చింది, మంచి నేమ్ వచ్చింది. చిన్న పిల్లలు కూడా ఏ డమ్మక్క అని పిలుస్తున్నారు. ఇదేంటి ఎవరు పిలుస్తున్నారు వెతుకుతుంటా, డమ్మక్క అని. అంత మంచి క్యారెక్టర్ నేమ్ బాగా వచ్చింది నాకు. అలాగే ముందుకు ఇంకా కావాలి,
ఇంకా మంచి మంచి సీరియల్స్ సినిమాలు రావాలి.
ఇప్పుడు అది కూడా లేదంటే ఒక ఈవెంట్స్ ఆర్గనైజర్ ఎవరెవరికో ఇస్తున్నారు కదా, అదేదో నాకు ఇస్తే నేను చేస్తా. డాన్సర్స్ గ్రూప్స్ ఉన్నారు నాకు, నేను యాంకరింగ్ చేస్తున్నాను, డాన్స్ పర్ఫార్మెన్స్ చేపిస్తాను పిల్లలతో.
ఓ
Telangana tourism Lumbini park boat ఉంది, ఆ బోట్లో ఈ డాన్స్ చేస్తాను నేను, ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తుంటా.
అవును, ఓ
ప్రతి ఒక్క దానికి కష్టపడే ఇది ఉంది, కానీ వర్క్ వచ్చేది లేదు నాకు.
లేదు, ఇక వచ్చేస్తుంది. ఇప్పుడు అందరూ చాలా మంది చూస్తున్నారు.
నేను ప్రతి ఒక్కరికి అదే అడుగుతా,
మీరు ఒక యాక్టర్గా తెలుసు కదా, ఒక యూట్యూబర్గా తెలుసు, ఇప్పుడు ఒక ఆర్గనైజర్గా కూడా మీరు పరిచయం అవుతున్నారు. ఈవెంట్స్ చేస్తారు. సో ఎక్కడైనా సరే ఈవెంట్స్ ఎవరైనా చాలా జరుగుతున్నాయి, ప్రతి ఫంక్షన్కి ఒక ఈవెంట్ జరుగుతుంది.
దాండియా ఈవెంట్ జరుగుతున్నాయి.
దాండియా ఏంటి అసలు పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి, మెహందీలకి, హల్దీలకి, ఇంకా అసలు చాలా ఫంక్షన్స్ జరుగుతున్నాయి. ప్రతి దాంట్లోనూ ఈవెంట్ అయితే జరుగుతుంది. సో మన విజయ గారు రెడీగా ఉన్నారు విత్ మంచి బ్యూటిఫుల్ టీమ్తో, ఎనర్జెటిక్గా ఉంటారు. సో తప్పకుండా ఆవిడ నంబర్స్ అన్నీ మన Hit TV లో ఇస్తారు. మీరు తప్పకుండా ఆవిడని కాంటాక్ట్ అయ్యి మీ ప్రతి ఈవెంట్లోనూ ఆవిడని కూడా పార్ట్ చేసుకొని, ఒక అంటే సెల్ఫ్ రెస్పెక్ట్తో బతకాలి అనుకునే వాళ్ళు ఈ కాలంలో చాలా తక్కువ మంది. మోసాలు చేయాలనుకోవట్లేదు, కూర్చొని తినాలనుకోవట్లేదు. ఇంతకంటే ఒక గొప్ప మనసు ఇంకేముంటుంది చెప్పండి. సో మనందరం కలిసి సపోర్ట్ చేద్దాం. సూపర్ మీరు.
Thank you so.
<laughs> So మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇండస్ట్రీ నుంచి వర్క్ కావాలి, అదైతే తప్పకుండా నేను కూడా విజయ గారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా పెద్దలందరికీ నమస్కరించి కోరుకుంటున్నాను, ఆవిడికి వర్క్ ఇవ్వండి. వర్క్తో చాలా హ్యాపీగా బతుకుతారు. అంటే ఆనందంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. ఆవిడ ఆనందం పనులు పని చేయడంలో ఉందని ఆవిడ ఇంత స్పష్టంగా చెప్తున్నారు. So really hats off Vijaya గారు. అండ్ మీరు డబ్బింగ్ కూడా చెప్తారు, Union member.
Union member.
Dubbing offers కూడా వస్తున్నాయా మరి?
ఇప్పుడు ప్రస్తుతానికి రావట్లేదు, అంటే సీరియల్ చేస్తున్నాను కదా అందుకు పిలవలేదు. మళ్ళీ నేను ఇప్పుడు ఇన్ఛార్జెస్కి కాల్ చేసి చెప్పాను, సార్ నాకు సీరియల్ ఇప్పుడు లేదు క్యారెక్టర్. అయ్యో అవునమ్మా, అవును సార్ లేదు పిలవండి అన్న, పిలుస్తాను అన్నారు.
సో ఒక చోట ఉంటే ఇంకో చోట ఎవరు అయింది బాగా ఫైట్ చేద్దాం.
అంటే ఆ బిజీలో ఉంటాను కదా, రానేమో అనుకొని పిలవట్లేరు.
బిజీ అనుకుంటారు, సీరియల్లే ముప్పై రోజులు వస్తుంది, షూటింగ్ ముప్పై రోజులు ఉండదు.
Only three days four days ఉండే.
సో నెల రోజులు కనిపిస్తాం కానీ పని చేసేది తక్కువ రోజులో ఉంటుంది కాబట్టి పని వస్తే అడ్జస్ట్ చేసుకుని ఎలా అయినా పని చేస్తాం కదా. సో డబ్బింగ్ నుంచి కూడా మీకు మంచి వర్క్ రావాలని, మీ వాయిస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీ వాయిస్ మా అందరికీ చాలా మంది ముఖాల ద్వారా మీ వాయిస్ మేము వినాలనుకుంటున్నాము. సో ఇలాగే మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండండి. హ్యాపీగా ఉంచుతున్నారు చాలా మందిని, ఇంకా ఇంకా మీరు ఎంతో మందిని హ్యాపీగా ఉంచాలని, అందరినీ నవ్వించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ డిప్రెషన్ అనే మాట మీ నోటి నుంచి ఇంకొకసారి రాకూడదు. ఎందుకంటే ఇంత ధైర్యంగా ఉండే వాళ్ళకి అది ఎలా అనిపిస్తుంది అంటే ఆ అసలు మీ దరిదాపులో కూడా అది ఉండకూడదు.
తిరగకూడదు.
Promise. Yes,
I swear.
super come. So చూసారు కదా విజయ గారు, ఆవిడ ధైర్యం చూసి మనకే ధైర్యం వస్తుంది. సో ఇంతటి ఒక మంచి మనసున్న మనిషికి ఇక పైన అంతా మంచి జరగాలని కోరుకుంటూ Hit TV తరపు నుంచి చిరు సహాయం.
Thank you so much కా. దయచేసి అందరూ వర్క్ ఇవ్వండి, వర్క్ చేసే వాళ్ళకి వర్క్ కల్పించండి ఎవరైనా సరే.
అంతే, అసలు ఇది కదా గ్రేట్. వర్క్ కావాలి, పని కావాలి, మాకు కష్టపడే తత్వం ఉంది, పని కావాలి. కాబట్టి మీకు తప్పకుండా పని దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే Hit TV ద్వారా కూడా మీకు పని కల్పించే ప్రయత్నం అయితే చాలా స్ట్రాంగ్గా జరుగుతుంది.
Thank you so much కా, మీ బ్లెస్సింగ్స్.
అయ్యి అయ్యో, మీరు అసలు నన్ను బ్లెస్ చేయాలి, ఇంత మంచి మనసున్న ఆవిడ నన్ను బ్లెస్ చేయాలి.
మీ అందరి మంచి బ్లెస్సింగ్స్ తో ఇంకా నేను మంచిగా ఉండాలి.
సూపర్, ఇంకా అసలు ఎదురు లేదు మనకి. ఇంకా ఇంకా విజయానికి మారు పేరుగా మన విజయ గారు ఉంటారు.
Thank you so
Hit T V కూడా మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది.
Thank you.
Thank you.
Hit hit కొట్టాలి ఎప్పుడు.
హిట్ Hit TV అంతే, అందులోనే హిట్ ఉంది, మీరు హిట్ అయిపోతారు ఇంకా. Congratulations once again and all the best.
Thank you so much.
Okay. ఎన్ని కష్టాలు వచ్చినా తన ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా తన కాళ్ల మీద తను బతుకుతూ పది మందిని బతికించాలనే గొప్ప మనసుతో ఉన్న విజయ గారికి ఇక ముందు అంతా విజయమే కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Hit TV.
దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ సమస్యని మాకు తెలపడమే. మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి. మా phone number nine triple eight.
Hit T V app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి Hit T V app.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.